కామెంట్స్ పాజిటివ్ వస్తుంది.
నెగిటివ్ నెగిటివ్ ని గుర్తించలేదు, పాజిటివ్ ని గుర్తించలేదు.
గుర్తించవా?
నేను నా పని నేను వన్ సైడెడ్, నిజం చెప్పనా, నా పని లైఫ్ లో ఏంటంటే వన్ సైడెడ్ గా నా సైడ్ నుంచి నేను ఏం చేసుకెళ్తాను అనేది తప్ప అటు సైడ్ నుంచి ఏమొస్తుందో అనే థాట్ లేదు నాకు. సో పాజిటివ్ వస్తే గ్రేట్, నెగిటివ్ వస్తే thank you, ఏదైనా ఓకే.
ఒక స్టార్ యాక్ట్రెస్ ఎక్కువ అంటే మూవీస్ కన్నా లేకపోతే యాక్టింగ్
ఎవరు స్టార్ యాక్ట్రెస్? ఓహో, ఇంకా అవ్వలేదు.
యాజ్ ఆడియన్స్ ఒక star actress audience గా మాట్లాడదాం.
Okay, thank you so much, thank you so much, thank you so much guys.
ఎక్కువ టీవీ షోస్ చేయడానికి రీజన్ ఏంటి తేజు?
డబ్బులు
అంతే.
అన్నిటికీ మీరందరూ మెయిన్ పాయింట్ మర్చిపోతున్నారు. నేను అసలు యాక్ట్రెస్ ఎందుకు అయ్యాను, నేను ఈ ఫీల్డ్ లోకి ఎందుకు వచ్చాను, నేను రోజు ఇప్పుడు కూడా పొద్దున్న లేచి పని ఎందుకు చేస్తానంటే నాకు డబ్బులు కావాలి, నాకు సర్వైవల్, నా ఫుడ్ అండ్ బ్రెడ్. ఇది చూడ్డానికి చాలా రిచ్గా ఉన్నా I know what all struggles I go through కదా. నాకు TV, YouTube, Instagram, cinema, OTT, ఈ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ అన్ని ఇప్పుడు ఉన్నాయి. నాకు అదంతా కాదు, నాకు పని. నువ్వు ఎవరు పని ఇచ్చి నాకు డబ్బులు ఇస్తారంటే ఇప్పుడు స్టార్ మా కానీ లేకపోతే డిజ్నీ కానీ డిస్కవరీ కానీ, డిస్కవరీలో ఒక షో చేశా, ఫ్రీ ఫ్రీ, రూపాయి తీసుకోలేదు.
అవును చేస్తున్నావు, దాని గురించి కూడా ఉంది.
ఎందుకు తెలుసా? ప్రైజ్ మనీ 20 లక్షలు. నా బల్బు చూడు, నేను వెళ్ళి గెలిచేస్తానని. ఎందుకంటే that is the hunger I have for money. And నిజం చెప్పాలంటే నా క్యారెక్టర్ ఎంతమంది ఎవరేమనుకున్నా నా బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపిస్తే నా క్యారెక్టర్ అర్థమైపోతుంది జనాలకి. చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా సెటిల్ అవ్వలేకపోతున్నానంటే నేను I was not able to do the things that everybody could. నాకు ఏది నిజం అంటే ఇప్పుడు బీబీ జోడి అంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చేస్తానంటే నాకు కష్టపడడం ఇష్టం.
కష్టపడి చేస్తావు. అవును.
అండ్ ఆ టీవీ, సినిమా వీటన్నిటిని డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్స్లో వేస్తారు, కానీ for me it's all talent. నేను డాన్స్ చేయగలుగుతాను, యాక్ట్ చేయగలుగుతాను, రియాలిటీ షో చేయగలుగుతాను, హోస్ట్ చేయగలుగుతాను.
హోస్ట్ చేయగలదు.
అంటే నాకే తెలియదు నేను what I made for. మనందరికీ ఒకటి ఉంటది, 14 క్రాఫ్ట్ లో ఏదో ఒకటి అంటారు కదా, నాకు తెలియదు, నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తున్నా.
అవును.
మేబీ 60 ఏళ్ళకి వస్తుందేమో ఫర్ ఎగ్జాంపుల్ నాకు సక్సెస్, you never know. నువ్వు నా స్టార్ యాక్ట్రెస్ అంటే నేను నమ్మలేకపోతున్నాను ఈ మధ్య. ఎందుకంటే స్టార్ యాక్ట్రెస్ అంటే నేను టీవీ ఇవన్నీ చేసేదాన్ని కాదు కదా. I would have done 10 films and I continue doing films.
అది కొన్ని కొన్ని మధ్యలో కొన్ని కొన్ని వాటి వల్ల ఆగిపోవాల్సి వచ్చింది.
అలా ఎలా తెలుస్తుంది చెప్పు, దేని వల్ల ఏం ఆగిందో అనేది.
అంతే అంటావా?
నాతో పాటు చాలా మంది యాక్ట్రెసెస్ 10-15 ఏళ్ళ క్రితం స్టార్ట్ చేశారు. I don't even know, వాళ్ళు ఇంకా టీవీలో కూడా లేరు, పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి there living. So నాకు ఇంకా నేను ఈ రేస్ లో వెనకున్నా ఉన్నా ఇంకా రేస్ లో అనేది నా ఫీలింగ్.
అది సాటిస్ఫాక్షన్ బటన్.
అంతే, ఏదో ఇంకా బతికి ఉన్నాం బాబు.
ఎన్ని కాబట్టి మధ్యలో నేను మానేసి చెక్కేసాను. స్పెయిన్ లో ఉన్నాను, థైలాండ్ లో ఉన్నాను, 6-6 నెలలు ఇండియా వదిలేసి. నాకేదో వెనకాల బాగా రిచ్ ఫాదర్ ఉన్న కటింగ్లు వెళ్ళి అక్కడ హాస్టల్స్ లో ఇక్కడ అక్కడ, అంటే లైఫ్ ని ఎక్స్ప్లోర్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ యాజ్ అన్
ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళిపోయావా ఇండియన్ వదిలేసి?
ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంకా అలసిపోయి వెళ్ళిపోయాను నిజంగా చెప్పాలంటే. ఈ జడ్జ్మెంట్ వల్ల, తేజు అంటే ఇది, తేజు అంటే అది అని అన్ని టైటిల్స్ పెట్టేసరికి నేను నన్ను ఎవరు నేనెవరో తెలియని ప్రపంచానికి వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది నేను నిజంగా ఎవరు అని.
ప్రపంచానికి.
ఇక్కడ నాకు నేనెవరో నాకే చెప్తున్నారు, నాకు తెలీదు నేనేంటో. చిన్న పిల్లని నేను ఇంట్లోంచి whatever I came off and నువ్వు ఇది, నువ్వు అది, నువ్వు క్యారెక్టర్ ఇది అని జనాలు డిసైడ్ చేసి నాకు చెప్తున్నప్పుడు అసలు నేనేంటో తెలుసుకోవడానికి I had to leave India. So I left and I figured out who I am.
తీసుకోలేకపోతావా ఏమైనా? నిజంగా?
నువ్వు ఇంటికి వచ్చి కూర్చుంటే నువ్వు నన్ను ఇంకేం క్వశ్చన్స్ అడగవు, బాధ సానుభూతి చూపించాలి.
నేను ఇంటర్వ్యూ చేయనులే కానీ నిన్ను ఏం అడగ.
సారీ,
సారీ.
ఏడ్చేస్తాను నేను. అది అంటే చూడ్డానికి బోల్డ్ బోల్డ్ అంతా బానే ఉంది కానీ ఎండ్ the day నేను చిన్న పిల్లని, అమ్మాయిని, తెలుగు అమ్మాయిని, నాకు ఎవరూ లేరు సపోర్ట్ చేయడానికి, బ్యాక్గ్రౌండ్ లేదు.
అమ్మాయి.
ఎవరైనా సూటిగా నన్ను ఏదైనా అడిగితే నాకు నేనే ఆన్సర్ చెప్పుకోగలగాలి. నా వెనకాల నుంచి ఫైట్ చేసే వాళ్ళు లేరు కాబట్టి ఆ నైఫ్, ఆ బోల్డ్నెస్ నేను నాకు తప్పులేదు భయ్యా.
స్టిల్ ఎవరు లేరా నీతో? కళ్ళల్లో ఇప్పటికీ నీళ్ళు వస్తున్నట్టున్నాయి.
ఎప్పుడు వస్తూనే ఉంటారు అబ్బో. ఎవరు లేరా అంటే వస్తారు కొంతమంది లైఫ్ లోకి, ప్రేమించాము అంటే నాకేంటంటే ఇప్పుడు ఫ్యామిలీ లేనప్పుడు ప్రేమించేవాడే ఎవ్రీథింగ్ అవుతాడు కదా. When you dating someone వాడే అమ్మా నాన్న.
అవును.
ఇది గుర్తు రాగానే నాకు లోపల నొప్పేస్తుంటది. మనం అన్ని అనుకుని కొంతమంది గురించి అనుకుంటాం అండ్ అంతా అయిపోయింది, అంతా తీసుకోండి బ్రదర్ అనగానే వాడు ఏదో చేస్తాడు.
అన్ని ఇచ్చేస్తుండు సమర్పయామి.
Then again big boss నుంచి ఇప్పుడు దాకా నా హార్ట్ బ్రేక్ అవుతానే ఉంది. When it డబ్బులు అయి ఉండొచ్చు, జనాలు నన్ను పర్సీవ్ చేసుకోవడం అయి ఉండొచ్చు, లవ్ అయి ఉండొచ్చు, కంటిన్యూస్ గా నాకు చాలా హార్ట్ బ్రేక్స్ అవుతున్నాయి. నాకేమర్థమైందంటే జీవితంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే మినిమం ఒక <laughs> ఇన్ని దెబ్బలు అయితే తినాలి. మెంటలీ ఆల్సో నేను ఇప్పుడు ఏడుస్తున్నా, but at the same time నేను రికగ్నైజ్ చేయగలుగుతున్నాను నేను ఎందుకు ఏడుస్తున్నానో, నాకు ఎందుకు బాధ వస్తుందో నాకు తెలుసు. ఇప్పుడు 5 ఏళ్ల క్రితం నేను ఎందుకు ఏడుస్తున్నానో నాకు తెలిసేది కాదు. ఎందుకంటే నెగిటివిటీ నెగిటివిటీ ఉన్నప్పుడు చుట్టూ కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి.
నీళ్ళు వస్తాయి. అవును,
కానీ నీకు ఎందుకు వస్తున్నాయి, నువ్వు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి అన్ని ఈ ఇన్ఫర్మేషన్ లేదు.
తెలియదు. యాక్టివ్ ఉండదు మరి తప్పన.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్ వచ్చింది నిజం చెప్పాలంటే.
నాకా నీకు?
నీకే చూడ్డానికి నువ్వే ఏజెడ్ గా ఉన్నావు.
కొంచెం <laughs> బీప్.
ఓకే.